chaitanya నిశ్చితార్థం తర్వాత ఒకరికొకరు ఎయిర్పోర్ట్లో ఎదురవుతూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన సమంత ఎక్స్క్లూజివ్ విజువల్స్. అందరికీ తెలిసిన విషయమే, సమంత నాగ చైతన్య జంట తెలుగులోనే కాకుండా బాలీవుడ్, కోలీవుడ్ వంటి తమిళం, ఇతర భాషల్లో కూడా మంచి గుర్తింపుని అందుకున్నారు. ఈ జంట విడిపోయినప్పుడు కోట్లాది అభిమానులు ఎంతగానో నిరుత్సాహపడుతూ కనిపించేశారు. అయితే ఇప్పుడు నాగ చైతన్య కొత్తగా నిశ్చితార్థం చేసుకొని సెన్సేషనల్ ఎలా క్రియేట్ చేశారో ఇప్పుడు సమంత కోసం కూడా అన్ని వార్తలు వెలుగులోకి వస్తున్న విషయం తెలిసిందే. తను బిగ్ డైరెక్టర్తో ప్రేమలో ఉందని, తను కూడా త్వరలోనే గుడ్ న్యూస్ని అనౌన్స్ చేయబోతున్న వార్త వైరల్గా మారుతూనే ఆ డైరెక్టర్తో కలిసి ఎప్పటికప్పుడు పలు విజువల్స్ బాలీవుడ్ మీడియా వాళ్ళు క్యాప్చర్ చేస్తూనే వస్తున్నారు. అయితే ఈ భాగంగానే ఇప్పుడు సమంత ఒక్కసారిగా నాగ చైతన్యకి ఎదురుపడుతూ కనిపించేసింది ఎయిర్పోర్ట్లో. వీరిద్దరూ ఒకరిని చూసుకొని ఒకరు ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయారని చెప్పుకోవచ్చు. ఇక సమంత పెట్టిన ఫేస్ ఎక్స్క్లూజివ్గా మీడియా వాళ్ళు క్యాప్చర్ చేస్తూ ఇక తనకి ఎంతో ధైర్యాన్ని అందిస్తున్నారు అభిమానులు సైతం. ఇటువంటి అందమైన అమ్మాయికి కోట్లాది అభిమానులు ప్రేమించడానికి సిద్ధంగా ఉన్నారు. నీలాంటి అమ్మాయిని ఎవరు మిస్ చేసుకుంటారు శ్రామ్ అంటూ క్రేజీ కామెంట్స్ని అందించేస్తున్నారు. ప్రస్తుతం వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మీరు ఇప్పుడు చూసేయండి.